బ్రహ్మగారిని గృహస్థాశ్రమంలోకి వెళ్ళమన్నారు ముందు, అందుకని భార్యతో కలిపి పంపారు. ఎందుకో తెలుసా అండి? ఈ దేశంలో పుట్టినటువంటి వాళ్ళకి శారదా కటాక్షం అనేటటువంటిది నిరంతరము దొరకాలి. అందుకే వనదుర్గ మంత్రములతో కట్టేసి శారదాదేవిని తీసుకొచ్చి ఈ భూమి మీద అలాగే కూర్చోపెట్టట్టే పెట్టారు, వెళ్ళిపోకుండా ఆవిడ. అందుకే శృంగగిరిలో శారదాదేవిని చందనపు శాఖలోకి ప్రవేశపెట్టి చందనపు మూర్తిలోకి పెట్టి శంకరాచార్యుల వారు ప్రతిష్ఠ చేశారు. అందుకే ఆ శారద అన్న పేరు, సరస్వతి అన్న పేరు శంకరాచార్యుల వారికి అంత గౌరవం. శృంగగిరి శారదాపీఠం, కంచి శారదా మఠం. కంచిలో ఉన్నటువంటి యతులు, కంచిలో ఉన్నటువంటి పీఠాధిపతులు ఇంద్ర సరస్వతి, సరస్వతి పేరుతో ఉంటారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి, మహాదేవేంద్ర సరస్వతి, జయేంద్ర సరస్వతి, శంకర విజయేంద్ర సరస్వతి. అక్కడ ఉన్న వాళ్ళందరూ భారతి, సరస్వతి పేరు, చంద్రశేఖరేంద్ర భారతి, నృసింహ భారతి, లేకపోతే అభినవ విద్యాతీర్థ భారతి, భారతీ తీర్థస్వామి, అలా అక్కడ భారతీ పేరుతో ఉంటారు. పీఠం పేరు శారదా పీఠం, ఇక్కడ మఠం పేరు శారదా మఠం, ఇక్కడ ఉన్నవాళ్ళు ఇంద్ర సరస్వతి. శంకర భగవత్పాదులు ఇచ్చినటువంటి సన్యాసనామములలో శారదా సరస్వతి అన్న పేరు పట్ల ఆయన ప్రత్యేకమైనటువంటి గౌరవం అంత ప్రకటన అవుతుంది.